మలబార్ గోల్డ్ డైమండ్స్ ఖమ్మం షోరూంలో ఆర్టిస్ట్రీ అందుబాటులోకి వచ్చిందని ఇక యాజమాన్యం తెలిపారు. ఆర్టిస్ట్రీ-బ్రాండెడ్ జ్యువలరీ షో ఒక విశిష్ట ఆభరణాల ప్రదర్శన అని, ఈ షో ప్రదర్శనలో భాగంగా బంగారం, వజ్రాభరణాలు, జాతి రత్నాభరణాలను ప్రదర్శించారు. ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యతతో అంతులేని హుందాతనంతో కూడినవి అని, నగిషి చెక్కిన ప్రతి ఆభరణం తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతకే నిదర్శనంగా నిలుస్తూ ఈ షో యొక్క సందేశం ఎక్స్పీరియన్స్ మరియు వెర్బల్ ఆర్ట్ ని బలపరుస్తాయని ఈవెంట్లో నువా పేరుతో తమ సరికొత్త వజ్రాభరణాల సేకరణను ఆవిష్కరించారు. ఈ అవకాశాన్ని ఖమ్మం నగర పరిసర ప్రాంత మహిళలు సద్వినియోగం చేసుకోగలరని తెలిపారు. ఈ ఆర్టిస్ట్రీ షోకి ముఖ్య అతిథులుగా డాక్టర్ రాధికా రాణి, చర్మ వ్యాధి నిపుణురాలు డాక్టర్ వాసవి, గైనకాలజిస్ట్ గెల్లా కృష్ణవేణి, ఆర్యవైశ్య సంగమం మహిళా ఉప అధ్యక్షురాలు మాలతీ నాయుడు, సింగర్ గారిచే వినియోగదారులు శ్రేయభిలాషులు మలబార్ గోల్డ్ డైమండ్స్ స్టోర్ హెడ్ విష్ణు మోహన్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు.
నా పేరు గెల్లా కృష్ణవేణి అండి. ఆర్యవైశ్య స్టేట్ మహిళా సంఘం వైస్ ప్రెసిడెంట్గా, వాసవి క్లబ్ లీడర్గా మరియు కాంగ్రెస్ పార్టీ కూడా లీడర్గా చేస్తున్నాను మన ఖమ్మంలో. నాకు హ్యాపీ ఏంటంటే మలబార్ గోల్డ్ షోరూమ్ ఈరోజు మనకు నువా కలెక్షన్స్ ద్వారా ఈరోజు ఇక్కడ ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీన్త్ వరకు కూడా చాలా మంచి నువా డైమండ్ కలెక్షన్స్ స్టార్ట్ చేశారు. అలాంటిది ఇప్పుడు మనకి మలబార్ గోల్డ్ షాపు షోరూమ్ అనేది చాలా మంచి కలెక్షన్స్తో కూడా పదమూడు దేశాలలో మూడు వందల యాభై షోరూమ్స్ కూడా దీన్ని మొత్తం స్థాపించడం జరిగింది. మన దీనికి ఎండి హేమంత్ గారు కూడా చాలా బాగా అన్ని చోట్ల కూడా చేస్తూ కూడా ఎక్కడ డైమండ్స్ కానీ లైట్ వెయిట్ జ్యువెలరీస్ కానీ అన్ని విధాల ఈ రోజుల్లో మహిళలకు ఎలా అయితే మనకు చాలా బాగా నచ్చుతాయో ఆ విధానంగా గుర్తుంచుకొని మా మహిళలందరికీ కూడా చాలా బాగుండేలా లేడీస్కి అంటే చూడగానే కొనాలి అనే విధంగా కలెక్షన్స్ కూడా చాలా బాగా స్టార్ట్ చేశారు. తొంభై మూడు నుంచి కూడా ఇక్కడ మా ఖమ్మంలో కూడా బాగా స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క మొత్తం కూడా దాన్ని వెరైటీస్గా డైమండ్స్ కానీ జ్యువెలరీస్ కానీ అన్ని పచ్చలు కెంపులు డైమండ్స్ మొత్తం అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ నువా కలెక్షన్స్ ద్వారా ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. అలా మీరందరూ కూడా మాలాగా ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీన్త్ వరకు పెట్టారు కాబట్టి చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా వచ్చి చూసి మన ఖమ్మం బ్రాంచ్లో తప్పకుండా కూడా మీ అందరూ విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి.
నా పేరు మాలతీ నాయుడు అండి. ఈరోజు ఖమ్మంలో ఇది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళది ఆ, కొత్తగా షో పెట్టారు కదా, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా, వెరైటీగా చాలా అందరికీ నచ్చే విధంగానే ఉన్నాయి. సో అందరూ ముప్పయో తారీఖు వరకు ఈ షో ఉంది కాబట్టి అందరూ వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చినవి చాలా బాగున్నాయి, అందరూ విజిట్ చేసి ఒకసారి ట్రై చేయండి అని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Radhika, consultant dermatologist, Radhika Skin Hospital and Living Anti Aging Clinics, Hyderabad. ఆ, ఈరోజు మన ఖమ్మం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ వాళ్ళు ఆర్టిస్ట్రీ షోని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చక్కటి యూనిక్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. సో ఈ షోకి అందరూ కూడా మన ఖమ్మం జిల్లా ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం కానీ, సూర్యాపేట, నల్గొండ నుంచి కూడా వచ్చి విజిట్ చేసి అండ్ చక్కటి జ్యువెలరీని అందరూ కూడా సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Vasavi, consultant gynaecologist, Prasuna hospital. మ్, ఇవాళ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆర్టిస్టిక్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. ఈ మంత్ ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీ ఎయిత్ వరకు వస్తుంది. వరల్డ్ వైడ్ వాళ్ళ షోరూమ్స్లో ఉన్న మంచి కలెక్షన్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. Gem stone jewellery, new collections recently launched by Kareena Kapoor, everything is here. చాలా modern designs, intricate designs, very beautiful collection. You need to come and check it out once. Thank you.
Good evening. Uh, Malabar Gold and Diamonds Khammam branch presents Artistry Exhibition cum Sales from June twenty-seventh to thirtieth. So on this period, our customers customers can have a lot of collections in our store. So I invite all of our dearest customers to come and visit our store on this period to have a awesome experience. Uh, thank you.
అందరికీ నమస్కారం. మలబార్ ప్రజలందరికీ కూడా మనకి ఆర్టిస్ట్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఖమ్మం బ్రాంచ్లో ఆర్టిస్ట్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనకి షో అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఈ పర్టికులర్ ఆర్టిస్ట్ షోలో మనకి ఆ డైమండ్స్ కానీ, అన్కట్స్ కానీ, అండ్ ఈవెన్ మనకి అప్లీషియా జెమ్ జ్యువెలరీ కానీ సో కలెక్షన్స్ రావడం జరిగింది. సో అలాగే మనకి ఈ సంవత్సరంలో నువా కలెక్షన్ కూడా స్టార్ట్ చేసాము మన కరీనా కపూర్ ద్వారా. అండ్ ఎంబీ అహ్మద్ గారు వచ్చేసి మనకి మలబార్ గ్రూప్ చైర్ చైర్మన్ సంస్థ నుంచి మనకి ఆ, చాలా త్రీ ఫిఫ్టీ షోరూమ్స్ నుంచి మనకి thirty thirteen three fifty showrooms దాదాపు మన థర్టీన్ కంట్రీస్లో కూడా ఉండడం జరిగింది. సో ఇంకా ఇంకెన్నో షోరూమ్స్ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. అండ్ పర్టికులర్ ఈ ఆర్టిస్ట్ షో వచ్చేసి మన ఖమ్మం ప్రజలందరూ యూజ్ చేసుకోవాలని, అండ్ ఈవెన్ ఒకసారి కలెక్షన్స్ కోసం ఒకసారి షోరూమ్ కూడా విజిట్ చేస్తారనుకుంటున్నాను. మే thank you అండి. Thank you so much.